హలో అందరికీ, welcome back to our channel అండి, sairani stories and vlogs. ఇదైతే లాస్ట్ Sunday రోజు తీసిన వ్లాగ్ అన్నమాట. పోస్ట్ చేయడానికైతే అస్సలే వీలవ్వలేదు. Sunday రోజు పిల్లలు పార్క్కి వెళ్తారు, బట్ ఈరోజు అయితే వెళ్ళలేదు. నేనైతే మార్నింగే తీసుకొచ్చుకున్నా అన్నమాట. ఎక్కడికి తీసుకొచ్చుకున్నా అంటే Sunday రోజు కూడా నేను ఆఫీస్కి అయితే వెళ్ళిన, నాకు వర్క్ ఏం లేకపోయేసరికి పిల్లల్ని తీసుకొని అట్లా మెల్లగా బయటికి వచ్చిన. సైకిల్ ఉంది కదా, సైకిల్ దొక్కుతుంది అనేసి. పిల్లలు ఎప్పుడు స్కూల్కి వెళ్ళి ఇంట్లో ఉండి బోర్గా ఫీల్ అవుతారు, బయట కూడా వాళ్ళకి ఏమున్నది ఏంటిది అనేది అయితే తెలియాలన్నమాట. నేను ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను. ఇది స్టోరీ కాదు, రియల్గానే జరిగింది. మా ఫ్రెండ్ అయితే హైదరాబాద్లో ఉంటుందన్నమాట. తను కాలేజ్కి వెళ్ళొస్తుండగా కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఒక చిన్న పాప అయితే కనిపించేదంట. సో ఎప్పుడు చూసినా సాడ్గా బాధగా కనిపించేదట. ఒకరోజు మా ఫ్రెండ్ వెళ్ళి ఆ పిల్లని అడిగిందంట, ఏమైంది నువ్వు ఎప్పుడు ఇంత డల్గా కనబడతావు, అసలు ఏంటిది, మీకు ఎవరు లేరా, మీ మమ్మీ డాడీ ఎక్కడ ఉంటారు అని అడిగేసరికి పాప మా పాప అయితే ఏడిచిందట. పాప మా పిల్ల ఎందుకు ఏడిచిందో అనేది భయపడ్డదంట. కొద్దిసేపటి తర్వాత అయితే ఆ పిల్ల ఇట్లా చెప్పిందంట, నాకు మమ్మీ డాడీ అందరు ఉన్నారు, కానీ ఇద్దరు వర్క్ చేస్తారు కాబట్టి నన్ను అసలు పట్టించుకొనే పట్టించుకోరు, నన్ను అసలు చూసుకొనే చూసుకోరు. మా ఇంట్లో ఉన్న ఆయమ్మనే నాకు అన్నీ చూసుకుంటుంది. మా డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు, మా మమ్మీ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటుంది. ఎప్పుడు ఆ రూమ్లో ఉండి ల్యాప్టాప్ ఫోను ల్యాప్టాప్ ఫోను, తినేటప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. ఆ తినేటప్పుడు కూడా నాకు తినిపించదు, ఆ అమ్మనే తినిపిస్తుంది. అంటే మా వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మ అన్నమాట, పని మనిషి కావచ్చు మేబీ. సో ఆమె నాకు తినిపిస్తుంది అనేసి మా ఫ్రెండ్తో చెప్పుకుంటూ అయితే ఏడ్చిందంట. మరి వాళ్ళు కూడా చాలా రిచ్ అంట, ఇద్దరు జాబర్సే. ఎంతైనా కొంచెం పిల్లలకు టైం స్పెండ్ చేయాలి కదా. Sunday రోజు కూడా అందరూ బయటికి వెళ్తే నేను ఒక్కదాన్ని ఇంట్లోనే ఆడుకోవాలి, నాకు చాలా టాయ్స్ ఉన్నాయి ఇంట్లో ఆడుకోవడానికి, కానీ ఒక్కదాన్ని నేను ఎంత ఆడుకోవాలి, ఏమని ఆడుకోవాలి, అందుకే నాకు వేరే పిల్లల్ని చూస్తే ఏడుపు వస్తుంది. ఇప్పుడు మీరు దగ్గరకు వచ్చి నన్ను అడిగేసరికి నాకు ఇంకా ఏడుపు వచ్చిందని ఆ పిల్ల అయితే మా ఫ్రెండ్తోనైతే ఏడిచిందట. ఇది రియల్గానే జరిగింది, నేను ఏదో స్టోరీ క్రియేట్ చేసి చెప్తలేను. ఆ మా ఫ్రెండ్కి కాల్ చేసినప్పుడు అదైతే నాకు ఇట్లా చెప్పిందనమాట, అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళండి, లేకపోతే పిల్లలు ఇలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళ మైండ్లో వాళ్ళు అదే ఫిక్స్ అవుతారు అనేసి అయితే తను చెప్పింది. మా మమ్మీ డాడీ నాకు ఏదంటే అది తీసుకొచ్చి పెడతారు, నేను ఏది కావాలన్నా కాదనరు, నన్ను బాగా చూసుకుంటారు, కానీ నాతో టైం మాత్రము స్పెండ్ చేయరని చెప్పిందంట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే పిల్లలతో కాసేపు ఖచ్చితంగా ఉండాలి. మనకు వర్క్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటూనే ఉంటుంది, వర్క్ చేసుకోవాలి ఖచ్చితంగా. వర్క్ చేసుకునేది కూడా పిల్లల కోసమే, బట్ వాళ్ళకి ఆ విషయం ఇంత తొందరగా అర్థం కాదు కదా, వాళ్ళని కూడా పట్టించుకోవాలి. ఒక half an hour morning half an hour, evening half an hour వాళ్ళతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మా పిల్లలైతే నాతో ఉండడం చాలా తక్కువ, ఎందుకంటే నేను ఎవ్రీడే ఇక్కడనే ఉంటా. మా ఆయనకు అప్పుడప్పుడు వర్క్ ఉండదు కాబట్టి సండేస్లో కానీ ఇతర హాలిడేస్లో కానీ మా ఆయన అయితే ఇంటికాడనే ఉంటాడు. ఆయనకే వాళ్ళు ఎక్కువగా అలవాటు అన్నమాట. ఈరోజు మా ఆయన అయితే వెళ్ళిపోయిండు అని అయితే నేనైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఓ వన్ అవర్ అయితే బయట ఆడుకున్నాము. ఎండనే ఉంది, బట్ చలికాలం కదా, బాగానే ఉంది, వెచ్చగా అనిపించింది. సో కొంచెం ఇక్కడ మాకు దగ్గరలో అయితే వాగుంటుంది, ఫ్రీ స్పేస్ ఉంటుంది కదా అని అయితే తీసుకొచ్చిన అన్నమాట.
మంచిగా హ్యాపీగా ఫీల్ అయినరు పిల్లలు. ఎప్పుడు ఇంట్లో ఉంటే మనకే బోర్ కొడుతుంది, వాళ్ళైతే పిల్లలు. అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మస్తు ఆడుకుంటారు. ఇక్కడ ఆడుకోవడానికి ఎక్కువగా ఎవరు ఉండరు, ఉన్నా కూడా ఆడుకోవడానికి ఒక టైం ఉంటుంది, ఇష్టమైనప్పుడు ఆడుకోవడానికి కుదరదు కదా. సో ఇక్కడ వాటర్ ఉన్నాయితే వాటర్ కూడా చూద్దాం అనేసి అయితే వెళ్ళినాం అనమాట. కానీ Sunday రోజు కాబట్టి అక్కడ వాళ్ళు చాలామంది పార్టీస్ చేసుకుంటున్నారు. ఇక ఇక్కడ ఎందుకు ఉండడం అనేసి మేమైతే కాసేపు అయితే ఆడుకొని అయితే వెళ్ళిపోయినాం. చిన్నదానికైతే సైకిల్ తొక్కడానికి వస్తలేదు, పెద్దదైతే పర్ఫెక్ట్గా నేర్చుకున్నది. పర్ఫెక్ట్గా వచ్చు కానీ బయటికి మాత్రం ఒక్కది రాదు. డాడన్న మమ్మన్న ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మా ఇంటికి ముందు దగ్గరలో ఉన్నదైతే హైవే రోడ్ అన్నమాట. మా ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళాలన్నా ఇంటి నుండి ఆఫీస్కి రావాలన్నా రోడ్డు క్రాస్ అవ్వాలి, చాలా ట్రాఫిక్ ఉంటుంది. అందుకే పిల్లల్ని నేను ఎప్పుడు ఇంతవరకు సింగిల్గా రోడ్డు దాటించలేదు, వాళ్ళని రమ్మని చెప్పలేదు. ఇంతకు ముందు అయితే వాళ్ళని ఎవ్రీ Sunday నేనే తీసుకొచ్చుకునేదాన్ని ఆఫీస్కి. బట్ ఇక వాళ్ళు ఎంత ఇది చేస్తున్నారంటే మస్తు టార్చర్ అవుతుంది వాళ్ళతోని. ఇక ఎట్లనన్నా ఖచ్చితంగా నేను బయటికి వెళ్ళాల్సి వస్తే వాళ్ళు ఇంటికాడ ఉండాలి కదా అనేసి అయితే వాళ్ళనైతే నేను ఇంట్లోనే అలవాటు చేసేసిన. ఇప్పుడైతే మార్నింగ్ నైన్కి వెళ్తే మళ్ళీ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయితే ఇంటికి వెళ్తాను. అప్పటి వరకు టీవీ చూసుకుంటూ హోంవర్క్ రాసుకుంటూ ఏదో వాళ్ళకి ఇష్టమైంది చేసుకుంటూ అయితే ఉంటారన్నమాట. నిద్ర వస్తే చిన్నదైతే పడుకుంటుంది, పెద్దదైతే అస్సలు పడుకోదు, టీవీ చూస్తూనే ఉంటుంది.
ఇవాళైతే మేము సైకిల్ ఆడుకోవడానికి ఇటు వచ్చాం చూడండి.
ఇటెటు ఇటంటే ఇదేంటి? వాగు.
వాగుకి వచ్చాం చూడండి.
మరి నీకు వచ్చిందా?
నేనైతే సైకిల్ తొక్కబోతున్నా.
నీకు వచ్చా సైకిల్ తొక్కడం వచ్చా?
ఏం చేస్తా తొక్కు?
ఏదో ఒకసారి తొక్కి చూపి.
మరి నాకు dress.
సరే, మన ఫ్రెండ్స్ అందరికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు please.
Please like, share, subscribe.
Like, share and very good, very good, very good.
ఇక ఆడుకోవడం అయితే అయిపోయింది. ఇక ఇంటికి వెళ్దామని అయితే స్టార్ట్ చేసేసింది చిన్నది. దానికట కాళ్ళు నొస్తున్నాయట నడిచి నడిచి, అండ్ ఆకలి కూడా అవుతుందట. ఇదేదో పెద్ద కష్టపడి పనిచేసినట్టు. అండ్ ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే పిల్లలు ఆడుకుంటే పిల్లలకు ఆకలి దాహం కూడా వేస్తుంది. వాళ్ళు ఏం పని చేసినా చేయకపోయినా ఇంట్లో కూర్చొని ఉంటేనైతే ఫాస్ట్గా తినలేరు, కానీ బయటికి వచ్చి ఆడుకుంటే మంచిగా యాక్టివ్గా ఉంటారు. బయట గాలి చాలా మంచిది. ఈ కాలం పిల్లలు ముందే సెన్సిటివ్, అందుకే ఎండ వాన చలి అన్నింటినీ అలవాటు చేయాలి. ఒక్కోసారి ఒక్కో దగ్గరికి వెళ్తే తట్టుకునేలాగా ఉండాలి. పిల్లల్ని ఎట్లా పెంచాలి అన్నది మన చేతిలోనే ఉంటుంది. సో మేమైతే వాగుకి వెళ్ళే దారిలోనైతే ఇక్కడ బ్రహ్మం గారి టెంపుల్ అయితే కనబడుతుంది. ఇక్కడైతే పారిజాతం పువ్వులు ఉన్నాయేమో తెంపుకుందామని చూసినా కానీ ఒక్క పువ్వు లేదు. చెట్టు మొత్తం ఎండిపోయి రాలిపోతుంది. అంటే అది పూసే టైం అయిపోయింది కావచ్చు. మరి ఆ పూల స్మెల్ ఎట్లా వస్తుంది తెలుసా, సూపర్గా వస్తుంది. సన్ చూసిందా ఎంత బాగున్నాడో, మంచిగా అనిపించింది కదా. ఇక నేను ఆఫీస్కి వచ్చేసరికి ఒక మీషో పార్సల్ అయితే వచ్చేసింది. గోల్డ్ జ్యువెలరీ చాలానే ఉంది కదా, సిల్వర్ జ్యువెలరీ లేదని ఒకటైతే ఆర్డర్ పెట్టిన. అప్పుడప్పుడు నోరు తిరగది, మళ్ళీ కామెంట్స్ అయితే పెట్టద్దు. నేను ఏది కొనుక్కున్నా నాకు పోటీగా నా పిల్లలు అయితే ఖచ్చితంగా వస్తారు. నేను ఏం కొనుక్కున్నా ఓపెన్ చేసేటప్పుడు కూడా వీళ్ళని దగ్గర ఉంచుకోను, ఎందుకంటే నేను లేనప్పుడు అవి వేసుకొని విరగ్గొట్టినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. అందరికన్నా దొంగ మొహంది మా చిన్నది. పెట్టింది పెట్టిన దగ్గర ఉంచది, ఎక్కడ తీస్తుందో ఎక్కడి నుంచి తీసి ఎక్కడ పెడుతుందో దానికే తెలియదు. మళ్ళీ అది దొరుకుతుందా లేదా అన్న గ్యారంటీ కూడా లేదు. దొరికితే దొరికినట్టు, లేకపోతే లేదు. ఇక నా బిడ్డ చూసిర్రు కదా కమ్మలు పెట్టుకున్నది. సరే సరే అండి, వీడియో అయితే అయిపోయింది. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye, thanks for.